nirmal జిల్లా బాసర మండల పరిధిలోని శారదానగర్ కాలనీలో పోలీసులు కార్డెన్ సెర్చ్ చేపట్టారు. ఈ సందర్భంగా ప్రతి ఇంటిని క్షుణ్ణంగా పరిశీలించి శాంతి భద్రత పరిరక్షణకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా సిఐ మల్లేష్ మాట్లాడుతూ గ్రామాలలో శాంతి భద్రతల కోసం జిల్లా ఎస్పీ జానకి sharmila ఆదేశాల మేరకు కార్డెన్ సెర్చ్ నిర్వహించామని తెలిపారు. గ్రామంలో ఎవరైనా అనుమానిత వ్యక్తులు సంచరిస్తే పోలీసులకు సమాచారం అందించాలని కోరారు. అలాగే సరైన పత్రాలు లేని ద్విచక్ర వాహనాలు సీజ్ చేసినట్లు వెల్లడించిన ఆయన సరైన పత్రాలు అందజేసి వాహనాలు తీసుకెళ్లాలని సూచించారు. ఈ సందర్భంగా ఎలాంటి అనుమతి పత్రాలు లేని 58 ద్విచక్ర వాహనాలు, 19 ఆటోలు, నెంబర్ ప్లేట్లు లేని 7 ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు.
ఈ యూత్ఫుల్గా ఆ వెహికల్స్కి ప్రతి ఒక్కరు లైసెన్సులు తీసుకోవాలి. ఆటోస్ కూడా మన దగ్గర చాలా ఉన్నారు. ఇప్పుడు అందరూ మన జీవన ఉపాధి కూడా ఆటోస్ మీదనే అందరూ బతుకుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ లైసెన్స్ కానీ, దానికి సరైన పత్రాలు కానీ, ఇన్సూరెన్స్, ఫిట్నెస్, ట్యాక్స్ ప్రతి ఒక్కటి.
Camera.
nirmal జిల్లా ఎస్పీ గారి యొక్క ఆదేశాల అనుసారము బాసర గ్రామంలో శారదా నగర్లో ఈ కార్డన్ అండ్ సెర్చ్ అనే ప్రోగ్రాము కండక్ట్ చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే ఇక్కడ ఎటువంటి అనుమతి లేని పత్రాలు కానివ్వండి, ఏమన్నా ఇల్లీగల్ సంబంధించిన వెహికల్స్, అదర్ థింగ్స్ కానీ దాని గురించి కార్డన్ అండ్ సెర్చ్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఒక 58 మోటార్ సైకిల్ అనేది సీజ్ చేసినాము. అదేవిధంగా ఆటోస్ ఒక 10, ఒక 7 వితౌట్ నెంబర్ ప్లేట్స్ గల వెహికల్స్ని సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్న పబ్లిక్ తోటి కూడా ఇంటరాక్ట్ కావడం జరిగింది. దీంట్లో వీళ్ళకి ఈ సైబర్ క్రైమ్స్ గురించి కానివ్వండి, లేకుంటే ఈ డ్రగ్స్ మత్తు పదార్థాలకు పిల్లలు బానిస దాని గురించి కానివ్వండి, అదర్ థింగ్స్ గురించి కూడా వీళ్ళకు అవగాహన సదస్సు పెట్టడం జరిగింది. వాళ్ళకి అవేర్ చేయడం జరిగింది. దీంట్లో మన బాసర్ ఎస్ఐ గారు, అదేవిధంగా ముదోల్ ఎస్ఐ గారు, తానూరు ఎస్ఐ గారు దీంట్లో పాల్గొనడం జరిగింది.